Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం కొబ్బరితో బర్ఫీ చేసుకున్నామండి. కొబ్బరి చక్కెర ఉంటే చాలండి, మనకు పిల్లలు స్వీట్ కావాలంటే మనం ఇలా చేసి ఇవ్వచ్చండి. చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి, మంచి బాగా తినొచ్చండి. చూడండి ఎంత బాగుందో బర్ఫీ. ఈ బర్ఫీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ బర్ఫీ అయితే. బాగా చూసేయండి. Thank you. Stove వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి చూడండి, ఒక కప్పు నేను కొబ్బరి పొడి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి ఉన్నా తీసుకోవచ్చు మనం. నేనైతే ఒక కప్పు తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. ఇలాగా ఇలాగ వేయించుకోవాలండి మనం. వేయించుకొని మనం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ప్లేట్లో తీసుకుందాం. ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మనం అదే ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులో చూడండి, మనం ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నామో ఆ కప్పుతోనే మనం కొద్దిగా తక్కువ మనం చక్కెర వేసుకోవాలి, పంచదార. ఇందులో కొంచెం మనం నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని బాగా క్షీరపాకం రానియాలి. పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలా మనకు క్షీరపాకం రావాలండి. వేడివేడిగా ఉంటుంది, మనం ఇలా చూసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక కొద్దిగా రావాలి మనకు. ఇప్పుడు మాకు ఇలా సరిపోయిందండి. పాకం అయితే ఇలా రావాలి, జిడ్డు జిడ్డుగా అంటుకుంటుందండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో మనం కొబ్బరి వేయించుకొని పెట్టుకున్నాం కదండి, ఈ పొడిని మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాగైతే బాగా కలిపేసుకుందాం. చూసారా, ఇలా బాగా ఇందులోకి మనం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా ఇలాగా కలపాలి. ఇంకా ఒక నిమిషం అయితే ఉడకాలండి మనకు. మనం ఒక ప్లేట్ అయినా ఏదైనా తీసుకోవచ్చండి, ఏ టీన్ అయినా సరే తీసుకొని మనం కొద్దిగా నెయ్యి అయితే రాసుకోవాలి. మనం రాసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలాగైతే మనకు రెడీ అయిపోయింది. చూసారా, ప్యాన్కి అయితే అంటుకోలేదు మాకు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని మనం ప్లేట్లో తీసుకుందాం. నెయ్యి రాసుకొని పెట్టుకున్నాం కదండి, ఇందులో వేసేసుకోవాలి మనం ఇదంతటిని. వేసుకొని బాగా సెట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత మనం కట్ చేస్తామండి ముక్కలు. మనం ఇలాగే వేడిగా ఉన్నప్పుడే మనం చూడండి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకు ఈజీగా వస్తాయండి ముక్కలు. నేనైతే ఇలా కట్ చేసుకున్నా, మన ఇష్టం ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు.
ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కొద్దిగా చల్లారినాక పక్కన తీసుకుందాం. చూడండి, మనకైతే ఇది చల్లారిపోయింది చల్లారిపోయింది బాగా. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందామండి. కట్ చేసుకున్నాం కదా ఇందాకే, ఈ ముక్కలు అయితే బాగా వస్తాయి. ఈ ముక్కలన్నీ మనం తీసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ పెట్టేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో ప్లేట్లో నుంచి మనకు. అంతే అండి, సింపుల్గా అయిపోయే రెసిపీ కొబ్బరి బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.